హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ లిమిట్స్లో కాలేజెస్కి మరియు స్కూల్స్కి, కమర్షియల్ ఏరియాస్కి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు వేల మూడు వందల ఇరవై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో నలభై ఎనిమిది సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది కాలేజెస్కి, స్కూల్స్కి మరియు కమర్షియల్ ఏరియాస్కి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఇది స్థలం ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇది గజాల్లో కన్వర్ట్ చేసుకుంటే రెండు వేల మూడు వందల ఇరవై మూడు గజాలండి, అంటే నలభై ఎనిమిది సెంట్లు అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో అరవై తొమ్మిది లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మనకి గుడివాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఒలివర్తిపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి గుడివాడ బైపాస్ కూడా చాలా దగ్గరండి. అలాగనే పిఎన్బి పాలిటెక్నిక్ కాలేజు మరియు స్కూల్స్, అలాగే కమర్షియల్ ఏరియాస్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు Facebook, Instagram ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.